Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏడుపు కొట్టు వీడియోకి అయితే స్వాగతం. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. వాళ్ళు నిన్నటి వీడియోని ఎందుకు కంటిన్యూ చేసిరంటే, నిన్న వీడియో ఎక్కువ రీచ్ అవుతలేదు కదా, మళ్ళీ ఈరోజు కూడా వీడియో రీచ్ అవుతుంది కావచ్చు అనే ఉద్దేశంతో నిన్న వీడియో సగం ఉంటే ఈరోజు సగం పెట్టేసిర్రు అనమాట. సో అది నిన్నటి వీడియో సేమ్ ఉంది, ఈ రోజుటి వీడియో కూడా సేమ్ ఉంది, సేమ్ అవుతలేదు పాపం. ఇక అంతే కృష్ణ, ఇక నీ వీడియోస్ పోవడం కష్టం, నీకు నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అవుతుంది. మెయిన్గా మీ ఊరు వాళ్ళు చేసే కామెంట్స్ చూస్తావా ఫ్రెండ్స్? కిట్టిగాని అడ్రస్ అడ్రస్ అని మస్తు మంది అడుగుతున్నారు కదా, నాకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసింది. ప్లీజ్ ఫ్రెండ్స్ అడ్రస్ చెప్పి కామెంట్ డిలీట్ చేయకండి, నేను మొత్తం చదివే లోపే కామెంట్ రిమూవ్డ్ అవుతుంది. సో నాకైతే కొంచెం ఫస్ట్ లైన్ చూసిన అయితే చెప్తాను. అడ్రస్ అయితే నాకు కొంచెం ఫస్ట్ లైన్ చదివింది అయితే మీకు చూపిస్తా. దొరసానిపల్లి పటాన్చెరు కాలేజీ దగ్గర ఆ గల్లీలోనే, ఆ గల్లీలో థర్డ్ ఇల్లు ఫోర్త్ ఇల్లు అంట, ఎగ్జాక్ట్గా తెలియదు. సో ఆ సిస్టర్ అయితే కామెంట్ చేసింది, నేను పూర్తి కామెంట్ చూడకముందే డిలీట్ చేసింది అన్నమాట. నువ్వు అంత కష్టపడి అంత పెద్ద కామెంట్ చేసినావు సిస్టర్, నేను చదవకముందే నువ్వు ఆ కామెంట్ డిలీట్ చేసినావు. ఇప్పుడు నేను వీడియోలో చెప్తా కావచ్చు అని భయపడుతున్నావా సిస్టర్? నేనేమో వీడియోలో చెప్తా కావచ్చు అనుకుంటున్నావా? ఏం చెప్పను సిస్టర్, నేనేమో వీడియోలో ఏం చెప్పను. అడ్రస్ అయితే ఫుల్ అడ్రస్ ఇచ్చినావు, కానీ ఇల్లుతో సహా చెప్పినావు, ఈ ఇల్లు ఆ ఇల్లు అని. నాకైతే అంత క్లారిటీ అయితే తెలియదు. దొరసానిపల్లి పటాన్చెరు కాలేజీ దగ్గర థర్డ్ ఇల్లు ఫోర్త్ ఇల్లు అని ఏదో సంథింగ్ అక్కడేమో రాసింది. అది మొత్తం చదివేలోపే రిమూవ్ అయింది ఫ్రెండ్స్. ఇక నేనైతే పూర్తిగా అడ్రస్ అయితే తెలుసుకోలేదు. ఆ ఊరు వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎట్లెట్లా కామెంట్స్ చేస్తున్నారో మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాం. మాది ప్రొద్దుటూరు, మాది ప్రొద్దుటూరు అని ఒక యాభై మెసేజ్లు, ప్రొద్దుటూరు మాది ప్రొద్దుటూరు అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. కామెంట్స్ చేస్తున్న వల్ల వెంటనే డిలీట్ చేస్తున్నారు. మీరు డిలీట్ చేయడం వల్ల నేను కామెంట్ పూర్తిగా చదవలేకపోతున్నా. మీరు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైం ఇచ్చినా కానీ నేను పూర్తిగా కామెంట్ చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకుంటా. ఒకవేళ తీసుకున్నా కానీ మీ నేమ్ హైడ్ చేస్తా, మీరేం టెన్షన్ తీసుకోకండి. కామెంట్స్లో ఉంటే ఉండని పర్లేదు అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కామెంట్ అయితే నేను ఇక్కడ వీడియోలో పెడతాను చూడండి నేమ్తో సహా. ఎందుకంటే ఇప్పటివరకు కూడా వీడియోలో వాళ్ళ కామెంట్స్ అయితే ఇప్పుడు కూడా ఉన్నాయి. సో వీడియోలో అయితే పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు, సిస్టర్ మేము బయటకు వెళ్ళినప్పుడల్లా వాళ్ళు మాకు కనిపిస్తారు, మేము చూస్తాం వాళ్ళని అని ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు. ఇక్కడ నేను పెడతాను చూడండి. ఇంకొక బ్రదర్ ఏమంటున్నాడు అంటే, ఆ ఊరు వాళ్ళు చాలా మంచి వాళ్ళు, రారా పోరా అని కూడా అనుకోరు, కల్మషం లేని మనుషులు, వీడొక్కడే ఇట్లున్నాడు, మరి వీడెందుకు ఇట్లున్నాడో తెలియదు. వాళ్ళు తిట్టుకున్నంతసేపు తిట్టుకుంటారు కానీ వాళ్ళందరూ ఒకటే అవుతారు, ఆ ఊరు వాళ్ళు అట్లుంటారు. ఎందుకంటే నాకెలా తెలుసు అనుకుంటున్నారు సిస్టర్, ఎందుకంటే అది మా అత్తవారు ఊరు. వాళ్ళు ఏదైనా గొడవ అయితే గొడవ పెట్టుకుంటారు, కానీ ఏదైనా బయటి వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం, ఎవరైనా వచ్చి ఆ ఊరు వాళ్ళని ఏదైనా అంటే మాత్రం అందరూ ఒకటవుతారు సిస్టర్, ఇది నిజం. ఇంకా మా అత్తగారు ఊరు నాకు తెలుసు, వాళ్ళని నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నా అని అంటున్నాడు. అంత పెద్ద కామెంట్ చేసిండు కదా, ఇక్కడ మీకు స్క్రీన్ మీద పెడితే చూడండి, అంత పెద్ద కామెంట్ చేసిండు కదా బ్రదర్, నేనైతే ఏం రిప్లై ఇవ్వలేదు అక్కడ.
ఇప్పుడైతే వీడియోలు చెప్తాను వినండి. మీ ఊరు వాళ్ళందరూ ఒకటే మాట మీద ఉంటారు అని అంటున్నారు కదా, ఇంకా మంచిదే. అట్లుంటే ఇంకా అందరికీ హ్యాపీ. మీ ఊరు వాళ్ళు మీరు అంత కలిసిమెలిసి ఉంటే కూడా మంచిదే కదా. కానీ మేము అనేది ఏంటిదంటే, వాళ్ళు ఇట్లా ఫేక్ వీడియోస్ చేస్తున్నారు కదా, మీ ఊరు వాళ్ళు ఇంతమంది కనిపిస్తాడు మాకు తెలుసు, వాళ్ళ ఊరు వాళ్ళంతా ఇట్లా అట్లా అనే బదులు ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరైనా కానీ మేమందరం కలిసిమెలిసి ఉంటాం, అందరం మంచిగానే ఉంటాం, వీడు ఒక్కడే ఎందుకు ఇలా చేస్తున్నా తెలియదు అని అంటున్నారు కదా. మరి మీరందరూ ఎట్లా కలిసిమెలిసి ఉంటారు, అయినా కూడా మీకు తెలుసు, వాళ్ళ ఇల్లు తెలుసు, మీకు అడ్రస్ అయితే మొత్తం తెలుసు, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలుసు. ఒక్కసారి వెళ్ళి నీ మీద మీరు ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు ఫేక్ వీడియోస్ ఎందుకు చేస్తున్నావు, నీ మీద ఎంతమంది వీడియోస్ చేస్తున్నారు, అందరు తిడుతున్నారు, మన ఊరికి చెడ్డ పేరు వస్తుంది ఫేక్ వీడియోస్ చేయడం వల్ల, మన ఊరు వాళ్ళని తిడుతున్నారు అని మీరే ఒక మాట పోయి చెప్పుకోవాల్సింది. పిల్లలు ఉన్నారు, ఇట్లాంటి ఫేక్ వీడియోస్ చేయకండి, మంచిగా వీడియోస్ చేసుకోండి అని. మీరు ఎట్లా అందరు కలిసిమెలిసే ఉంటారు కదా బ్రదర్, రారా పోరా కూడా అనుకోరు అని అంటున్నారు కదా. అంత మంచిగా ఉండే వాళ్ళు ఈ ఒక్కైనా మంచిగా లేడు కదా. మీ మీ ఊరు వాళ్ళందరూ కలిసి ఆ ఒక్క చీడ పురుగును మాత్రం మంచిగా చేయండి. మంచిగా చేస్తే ఇంకా ఆ ఊరికి చెడ్డ పేరు ఏం రాదు, ఏ ఊరుని తిట్టరు, ఆ ఊరు పేరు బయటికి రాదు, ఎవరేం అనాల్సిన పనే ఉండదు. మా ఊర్లో అతను ఉంటుండ్రు కాబట్టి ఊరుకు చెడ్డ పేరు వస్తుంది, అతనికి చెడ్డ పేరు వస్తుంది. ఊరు మీ ఊరు వాళ్ళందరూ మంచోళ్ళే కాబట్టి ఒకసారి ఒకసారి వెళ్ళి ఆయనను మందలించి వార్నింగ్ ఇచ్చి రండి. ఇంకా సెట్ అయితే సెట్ అవుతాడు, లేకపోతే ఇట్లాంటి వీడియోస్ చేస్తా అంటే అందరు గిట్లనే తిడతారు, పొట్టు పొట్టు తిడతారు. ఇంకా వీలైతే ఇంటికి వచ్చి కూడా మస్తు కొడతారు. మేమని కాదు కానీ యూట్యూబ్లో చాలామంది అతని మీద కోపంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన చేసేది ఫేక్ కంటెంట్, జనాలు పిచ్చోళ్ళు అవుతారు. అది ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఆయన ఫేక్ కంటెంట్ చేసుకుంటూనే వస్తున్నాడు. ఇన్ని రోజులంటే జనాలకు అర్థం కాలే, ఇట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అని మేము క్లియర్గా చెప్పేసరికి వాళ్ళు రియలైజ్ అవుతున్నారు, అయ్యో అవును సిస్టర్ వీళ్ళు చేసేది ఫేక్ వీడియోసే, మేము ఇన్ని రోజులు వట్టిగా టెన్షన్ పడడం వల్ల నిజమే కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఇదే కావచ్చు అని అనుకున్నాము. జనాలకు ఒకటే చెప్తున్నాం, మా ఫేక్ వీడియోస్ ఫ్రెండ్స్ ఎవరైతే సపోర్ట్ చేయకండి, జెన్యూన్గా వీడియోస్ చేసే వాళ్ళకైతే కొంచెం సపోర్ట్ చేయండి. అట్లా ఫేక్ వీడియోస్ చేసుకుంటూ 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 ఇంకేదైనా చేసేది కూడా తెలియదు అతను. అతను పిల్లల మీద అట్లాంటి ఉయ్యాల పడిపోయింది, కింద పడ్డారు, హాస్పిటల్ ఉన్నారు, మా పిల్లలు ఇక లేరు అని అప్పుడు కూడా గట్లనే వీడియోస్ చేసిండు. అంటే డబ్బు కోసం, యూట్యూబ్లో వచ్చే డబ్బు కోసము పిల్లల మీద కాదు, పిల్లల మీద కాదు, అన్నం మీద కాదు, ఎట్లాంటి వాళ్ళ మీదనైనా ఆయన ఫేక్ కంటెంట్ క్రియేట్ చేసి పెడతాడు. యూట్యూబ్లో వచ్చే డబ్బు కోసం ఎట్లాంటి పనికైనా దిగజారుతాడు కృష్ణ, ఇది మాత్రం నిజం అని మేమందరం వాళ్ళ సబ్స్క్రైబర్స్ని రియలైజ్ చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ లతను చూసిర్రా, కట్టేసేటప్పుడు వాళ్ళ అన్నని కట్టేసేటప్పుడు అటు ఇటు అటు ఇటు ఎంత మంచిగా పరిగెడుతుంది. కడుపుతోటి ఉన్న వాళ్ళు ఎవరైనా గట్లా పరిగెడతారా? ఇప్పుడు ఐదు నెలలు ఐదు నెలలు ఉండాల్సిన మనిషి గట్లా అటు ఇటు పరిగెడతారు, బొత్త బయటకు కనిపించదు, అటు ఇటు పరిగెడతావు. మంచి డైలాగ్స్ ఇచ్చిండు, ఆ డైలాగ్స్ అయితే మంచిగా అప్ప చెప్తున్నావు. ఇక మీ అన్న చూసినావా కృష్ణ ఎట్లా ఒరుతుండు, ఇరుసురా ఇడుసురా ఇడుసురా, ఏం సిగ్గు అనిపిస్తలేదా, బుద్ధి ఉందా కొంచెమన్నా, పిచ్చి లేచింది అన్నట్టుగా లేవు, ఏదో యాక్టింగ్ చేస్తుర్రు, యాక్టింగ్ రానట్టు యాక్టింగ్ చేస్తున్నట్టుంది. ఆ వీడియో చూస్తేనైతే పిచ్చి లేస్తుంది, ఏం బుద్ధి ఉందా కొంచెమన్నా, ఇడుసురా ఇడుసురా ఇడుసురా, ఇది ఒకటే డైలాగ్ ఇచ్చిండా నీకు, సరే నీకు అంత పిచ్చి లేచింది నువ్వు ఎగురుతున్నావు అని అనుకుందాము.
వీళ్ళిద్దరు గొడవ పెట్టుకున్నప్పుడు మీరు గమనించారా ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కృష్ణమును లత నువ్వు రూమ్లో వేయమన్నామంటే రూమ్లో వేస్తే ఇంకా పిచ్చోడు అవుతాడు, ఏదైనా వేసుకుంటాడా అని వీళ్ళిద్దరు గొడవ పడుతున్నప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడినప్పుడేమో వాళ్ళ అన్న సైలెంట్గా ఉంటుండు, వాళ్ళ అన్న మాట్లాడినప్పుడేమో వీళ్ళు సైలెంట్గా ఉంటుర్రు. గమనించారా ఫ్రెండ్స్? ఇదైతే బాగా అబ్జర్వ్ చేయండి. మళ్ళీ ఒక దగ్గర కట్ చేసిర్రు ఫ్రెండ్స్, గమనించిర్రా? వాళ్ళన్న ఏ అంటే ఏ అంటే ఎవడు భయపడేటోళ్ళు లేడు ఇక్కడ అని కృష్ణ అన్నాక వీళ్ళకి నవ్వచ్చింది. నవ్వచ్చాక ఆయన వీడియో మళ్ళీ కట్ చేసిర్రు. మనం అందరం అంటున్నాం కదా వీడియో నవ్విన దగ్గర కట్ చేస్తుర్రు అని, ఇలా దొరకకుండా వీడియోని మంచిగా ఎడిట్ చేసి పెట్టిండు అన్నమాట. ఇదే సతాయిస్తున్నావు, ఇదే లొల్లి నీతోని, ఏంది మాకు ఈ టార్చర్ అది ఇది అని అంటున్నావు కృష్ణ. ఆ టార్చర్ అంతా నువ్వే క్రియేట్ చేసుకుంటున్నావు కదా, అది కావాలని వీడియో కోసం రాత్రులు చేస్తున్నావు. మంచిగా పిల్లల్ని మీరు చెరొక్కలు ఎత్తుకున్నారు, మంచిగా వీడియో చేస్తున్నారు అంటే పిల్లల్ని మీరు చూసి నేర్చుకొని రా, మీరు కూడా అట్లా ఏడవండి, మీరు కూడా అట్లా కాళ్ళు కొట్టండి కింద అని ఆ పిల్లలకు నేర్పిస్తున్నావు అన్నట్టు. దరిద్రుడా, నీ వల్ల పిల్లల ఫ్యూచర్ వేస్ట్ అవుతుందిరా. నువ్వు నిన్న వీడియో చూస్తావు కావచ్చు అనుకున్నా, కానీ నిన్న నువ్వు ఆ వీడియో చూడలేవు. ఆ వీడియో నువ్వు చూసినావా లేదా అనేది నాకు ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? నువ్వు నెక్స్ట్ వీడియో చేస్తావు కదా, ఆ వీడియోలో చెప్తావు కదా, అప్పుడు తెలుస్తుంది. నీ మీరే ఆ పిల్లల జీవితాన్ని వాళ్ళ మైండ్ సెట్ని మొత్తం నాశనం చేస్తున్నారు. వాడంతా దున్నపోతలు ఎక్కున్నాడు, నేను పోతా నేను పోతా అంటున్నావు. ఇంకా ఇద్దరు పట్టుకుంటే ఇద్దరు వదిలేసుకొని పోవస్తలేదా నీకు? నిజంగా పోవాలనుకుంటే పోరాదా? నీకు లత దొరకబట్టగానే నువ్వు ఆగుతావా? వాళ్ళంతా గట్టిగా పట్టుకున్నారు, నిన్ను పోవాలంటే పోరాదా? అదంతా యాక్టింగ్ కాబట్టి మాకు ఈజీగా తెలుస్తుంది ఫేక్ వీడియో అని మీరు నటన చేస్తున్నారని మాకు ఈజీగా అర్థమవుతుంది. ఆ వీడియోస్ బంద్ చేయండి, ఇక వేరేనన్నా చేయండి అని ఇంత మంచిగా చెప్తున్నాం, కానీ మీరు అయితే వింటలేరు. కట్టేసేటప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, చున్నీలు అయితే రెడీగా పెట్టుకున్నారు, రెడీగా పెట్టుకున్నారు. ఎందుకంటే మనం వీడియోలు ఇట్లా చేద్దాం మనం ముందే మాట్లాడుకుంటారు కాబట్టి చున్నీలు దగ్గర దగ్గరనే పెట్టుకున్నారు. నీళ్ళు అంటే నీళ్ళు తెస్తుంది, చున్నీలు అంటే చున్నీలు టక్కని తీసుకొచ్చి చున్నీలు కడుతుర్రు. ఆ చున్నీలు కట్టేటప్పుడు ఇప్పుడు ఇద్దరు చున్నీలు కట్టేటప్పుడు సడన్గా లేచి ఉడక ఉరకరాదా? ఉరకాలనుకుంటే నిన్న మొన్నటి దాకానేమో మా అన్న మొత్తమే మాట్లాడతలేడు, మైండ్ సెట్ మంచిగా లేదు, మాట్లాడిన దానికి సమాధానం ఇస్తలేడు అన్నావు. ఈ వీడియోలోనేమో నువ్వు ఏదంటే అదే అంటుండు కదా, నువ్వు ఏది మాట్లాడినా కానీ మంచిగానే రిప్లై అవుతుండు, మంచిగానే మాట్లాడుతుండు, మంచిగానే కెమెరాని చూస్తుండు, మంచిగానే నవ్వు వస్తుంది, మంచి మంచిగా నవ్వే వీడియో కట్ చేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇదంతా ఫేక్ వీడియోస్ అని మాకు ఈజీగా అర్థమవుతుంది. మీ ఊరు వాళ్ళకి మెల్లమెల్లగా అడ్రస్ చెప్తారు, కృష్ణ నువ్వేం టెన్షన్ తీసుకోకు, నీ అడ్రస్ మాకు తెలుస్తుంది. కనీసం నేనేం చేయకపోయినా కానీ ఏదైనా చేస్తా అంటారు కదా, వాళ్ళకన్నా అడ్రస్ అయితే షేర్ చేస్తా. ఈరోజు కొంచెంలో మిస్ అయిపోయింది, నీ అదృష్టం బాగుండి ఈరోజు కొంచెంలో మిస్ అయిపోయింది. ఆ కామెంట్ గిట్ట రిమూవ్ కాకపోతే అయితే ఆమె క్లియర్గా చెప్పింది, ఏదో పెద్ద మ్యాటర్ రాసింది కానీ పూర్తిగా చదవలేకపోయినా. అది one first line second line సగం చదివే వరకు ఆ కామెంట్ అయితే రిమూవ్ అయింది. నీ అదృష్టం మంచిగా ఉండి ఆ కామెంట్ రిమూవ్ అయింది. అడ్రస్ మనకు కరెక్ట్గా తెలిస్తే వాళ్ళనేమో తిట్టాలి, కొట్టాలి, చంపాలి అని కాదు, జస్ట్ నార్మల్గా వార్నింగ్ అన్నా మాట్లాడడం అన్నా అంతే. ఓకేనా సిస్టర్, మీరేం భయపడకండి, మీ నేమ్ అయితే ఏం రివీల్ చేయము. వీళ్ళ వీడియోలు చూసుకుంటే సపోర్ట్ చేసే కొంతమంది గొర్రెలు, ఆ గొర్రెలు లైక్ చేయకుర్రి గొర్రెలు అని చెప్తా అంటే ఆ గొర్రెలు అయినా కూడా ఒక గొర్రె పోయి లైక్ చేస్తే అన్ని గొర్రెలు పోయి మెల్లగా లైక్ చేస్తున్నాయి. ఏదో అంటారు కదా, ఒక గొర్రె పోయి బాయిలో పడితే అన్ని గొర్రెలు పోయి బాయిలో పడ్డట్టు ఒక్క గొర్రె పోయి లైక్ ఎత్తుంది, అందరు గొర్రెలు వచ్చి లైక్ ఎత్తురు. ఒక గొర్రెని చూసి ఇంకో గొర్రె అనమాట.
లైక్ వేయకూరి, అట్లాంటి వీడియోకి సపోర్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఈ ఫేక్ వీడియోస్ చేసుకుంటూ చేసుకుంటూ పిల్లల మీద కూడా ఎట్లాంటి ఫేక్ వీడియోస్ చేయాలో అట్లాంటి ఫేక్ వీడియోస్ చేస్తాడు. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే, ఉయ్యాల దగ్గర ఉయ్యాల మించల పడ్డాడు, అది ఇరిగిపోయింది ఉయ్యాల అని అట్లా ఫేక్ వీడియో ఒకటైతే చేసిండు, మీకు అందరికీ తెలిసిందే. అన్ని అబద్ధపు వీడియోస్, అన్ని ఫేక్ వీడియోస్ చేస్తుండగా మీరు సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు. ప్లీజ్ దయచేసి అతనికైతే సపోర్ట్ చేయకండి. మంచి వీడియో చేసినప్పుడు, జెన్యూన్గా మంచిగా వీడియో చేసినప్పుడు మీకు అనిపించినప్పుడు మంచిగా కామెంట్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. కానీ ఇట్లా ఫేక్ వీడియో చేస్తున్నప్పుడు సపోర్ట్ చేస్తే ఆయన ఇంకా రెచ్చిపోతాడు, ఇంకెట్లాంటి వీడియో చేయడానికైనా దిగజారుతాడు. ప్లీజ్ అతని వీడియోకి అయితే ఎవరు సపోర్ట్ చేయకండి. ఇంకెవరికైనా అడ్రస్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఆ వీడియో చూస్తే మీకు ఏమనిపించింది, రేపు ఎట్లాంటి వీడియో చేస్తారు అని అనుకుంటున్నారు? వీలైతే గెస్ చేయండి. చాలామంది కరెక్ట్గా గెస్ చేస్తున్నారు ఎట్లాంటి వీడియోస్ చేస్తారు అని. సో వీలైతే గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much. Bye అందరికీ.